కోమట్ల కుటుంబంలో పుట్టిన వ్యక్తిని. నా తల్లిదండ్రులు భక్తి పరులే. మా నాన్నగారు తాతగారు వ్యాపారవేత్తలు, ధనవంతులే. నేను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో మద్రాసులో ఇంజనీరింగ్ చేశాను. మూడు కంపెనీలు విశాఖపట్నంలో పెట్టాను. ఒక్కొక్క కంపెనీలో వంద వంద మంది పైగే పనులు పనిచేస్తారు. నాతో ఏడుగురు ఇంజనీర్లు, ఏడుగురు పనిచేయటం వల్ల తక్కువ సమయంలో నేను కూడా కోటీశ్వరుడు మారినప్పుడు మా అమ్మ వచ్చింది, నాన్న మనం డబ్బుల్లో అయ్యాం కదా, లక్షల లక్షల లాభం వస్తుంది కదా, మన సాంప్రదాయం ప్రకారం నీకు నచ్చిన డబ్బులు పక్కన పెట్టి ఆ డబ్బులతో ఒక దేవాలయం కట్టు, దానికి ధర్మకర్తగా ఉండంటే మా అమ్మ చెప్పిన మాట ప్రకారం నాకు నచ్చిన డబ్బులు నచ్చినంత డబ్బులు పక్కన పెట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఒక అద్భుతమైన బ్రహ్మాండమైన వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టి అక్కడితో ఊరుకోకుండా పక్కన బోర్డు పెట్టించారు. ఈ దేవాలయపు నిర్మాణకర్త ధర్మకర్త భోగి శాంతారావు గారు. దాని వీడియోస్ యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. విశాఖపట్నం రైల్వే స్టేషన్ పక్కనే మీరు ఎప్పుడైనా దిగితే పక్కన పెద్ద షిరిడి సాయిబాబా దేవాలయం ఉంటుంది. అందులోకి వెళ్ళి చూస్తే ధర్మకర్తలకు ఇద్దరు పేర్లు ఉంటాయి. మొట్టమొదటి పేరు టి సుబ్బరామరెడ్డి గారు, మా విశాఖపట్నం ఎంపీ గారు, ఫేమస్ పర్సన్. రెండో ధర్మకర్తగా భోగి శాంతారావు నా పేరు కూడా ఉంటుంది, మీరు చూడొచ్చు. దాని వీడియోస్ కూడా యూట్యూబ్లో ఉన్నాయి. అంచేత ప్రియులారా, నేను గతంలో కూడా భక్తిహీనుని కాదు. నా తల్లిదండ్రులు నేర్పిన భక్తి ప్రకారం ప్రతి సంవత్సరం తీర్థయాత్రలు వెళ్తాను, పుణ్యక్షేత్రాలు దర్శిస్తాను, వెండి బంగారు విగ్రహాలనే ఇంట్లో పెట్టుకుని పూజలు చేసే వ్యక్తిని. అట్లాంటి నేను ఈరోజు ఎందుకు ఒక క్రైస్తవుడు అవ్వాల్సి వచ్చింది? మూడు వందల మంది పనివారిని పెట్టుకుని లక్షల లక్షల రూపాయలు సంపాదిస్తున్న నేను ఎందుకు అవన్నీ విడిచిపెట్టాలి? నాకు ఇంజనీరింగ్ డిగ్రీ ఉంది. ఒక రాత్రి కూర్చుని ఒక అపార్ట్మెంట్ బిల్డింగ్ ప్లాన్ వేస్తే నాకు వందలు వస్తాయి, వేలు వస్తాయి. డెఫినెట్గా వేలు మాత్రం వస్తాయి. అవసరమైతే లక్షలు కూడా ఫీజు వసూలు చేసేస్తాం. అంత సంపాదన విడిచిపెట్టి ఎందుకు పాస్టర్ అవ్వాలి? వాళ్ళకి వీళ్ళకి ప్రార్థన చేసి చేయి చాపడం ఎందుకు? ప్రియులారా, దీనికి కారణం ఒక పని మనిషి ప్రార్థన, ఒక నీతి మంతురాలి ప్రార్థన. ఒక పని మనిషి బలిపీఠంగా మారినప్పుడు లక్షల మంది ప్రజల మధ్య నేను కూడా చూస్తుండగా ప్రభు కొన్ని అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించాడు.
అది చూశాక నేను బ్రతికితే దేవుడి కోసం బతకాలి అని ఆశతో ప్రార్థన చేసుకుని ప్రభు ఇచ్చిన పిలుపు మేరకు సేవలోకి వచ్చాను. ప్రియులారా, అసలు ఏం జరిగిందో మీకు చెప్తా. అది రెండు వేల సంవత్సరం ఫిబ్రవరి నెల ఇరవై ఏడో తారీఖు అర్ధరాత్రి. డేట్ కూడా చెప్తున్నాను, అన్ని న్యూస్ పేపర్లో ఏం జరిగిందో ఉంటుంది. అది రెండు వేల సంవత్సరం ఫిబ్రవరి నెల ఇరవై ఏడో తారీఖు అర్ధరాత్రి విశాఖపట్నంలో జగదాంబ సెంటర్ అని ఒక ప్రాముఖ్యమైన సెంటర్ ఉంటుంది. దాని పక్కనే డాబా గార్డెన్స్ అని ఒక ఖరీదైన ప్రాంతం ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళి అడిగి చెప్పేస్తారు. ఆ ప్రాంతంలో ఎక్కువ బంగారం షాపులు, సెల్ ఫోన్ షాప్స్ ఉంటాయి. రద్దీగా ఉంటుంది విపరీతంగా. ఆ ఖరీదైన ప్రాంతంలో నేను ఒక పెద్ద స్థలం కొన్నానండి. ఎంత ఇచ్చాను మీరు అడగద్దు, కొన్ని వందల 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 లక్షలు పెట్టి కొన్నాను. ఎందుకు కొన్నానంటే నా వ్యాపారం ఇంజనీరింగ్ కదండి. ఆ స్థలంలో ఒక పెద్ద ఐదంతస్తుల భవనాన్ని డిజైన్ చేసి, నాతో పాటు ఏడుగురు ఇంజనీర్లు ఉన్నారు నా దగ్గర, వందల మంది పనివారు ఉన్నారు కాబట్టి అద్భుతమైన ఒక పెద్ద ఐదంతస్తుల భవనాన్ని కట్టేశారు. ఇంకో పది రోజులు ఓపెన్ చేస్తామనగా అది రెండు వేల సంవత్సరం ఫిబ్రవరి నెల ఇరవై ఏడో తారీఖు అర్ధరాత్రి ఎవరూ ఊహించిన రీతిలో నేను నిర్మాణం చేసిన ఆ పెద్ద ఐదంతస్తుల భవనం ఒక్కసారిగా కుప్పకూలిపోయి నేలమట్టమై పడిపోయింది. నిజంగా పడిపోయిందండి విశాఖపట్నంలో. ఎవరిని అడిగినా చెప్తారు. ఆ కూలిపోయిన భవనం నాదే. ఎప్పుడైతే అంత పెద్ద ఐదంతస్తుల భవనం కూలిపోయిందో ప్రజలు చూడడానికి వస్తారు రా, లక్షల మంది ప్రజలు వచ్చారు. ఎప్పుడైతే ఆ ప్రాంతం అంతా లక్షల మంది ప్రజలతో నిండిపోయిందో వాళ్ళ మధ్యకి ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఆంధ్రపత్రిక, ఇండియన్ ఎక్స్ప్రెస్ ఈ పత్రిక విలేకరులు వచ్చారు. వాళ్ళ మధ్యకి ఈటీవీ వాళ్ళు, జెమినీ టీవీ వాళ్ళు వచ్చి వార్తల్లో చూపిస్తున్నారు. వార్తల్లో చూసిన అనేక మంది ప్రజల స్థలంకి వచ్చారు. వీళ్ళందరూ చూస్తుండగా ఏం జరిగిందంటే ఆ కుప్పకూలిపోయిన ఐదంతస్తుల భవంతి శిథిలాల అడుగు భాగమున నలుగురు మనుషులు బ్రతికుండి ఏడుస్తున్నారు. అందరికీ భయం వేసి పోలీసులకు ఫోన్ చేశారు.
వెంటనే చాలా మంది పోలీసులు ఆ స్థలంకి వచ్చారు. వాళ్ళ వెనక ఫైర్ ఇంజిన్లు వచ్చినాయి. ఈ ఫైర్ సర్వీస్ వాళ్ళు పోలీసులు కలిపి ఆ క్రిందన్న నలుగురు ప్రాణాలు కాపాడడానికి ప్రయత్నాలు చేస్తారా చేయరా? ఇదంతా వార్తల్లో చూపిస్తారా చూపించరా? వార్తల్లో చూసినప్పుడు విశాఖపట్నం కలెక్టర్ గారు, పోలీస్ కమిషనర్ గారు, అధికార యంత్రాంగం వచ్చి ఎంక్వైరీ చేస్తున్నారు. అసలు ఈ కూలిపోయిన ఐదంతస్తుల భవనం యొక్క యజమాని ఎవరు, దీని ఇంజనీరు ఎవరు, ఎవరి పేరు బయటకు వస్తుంది? భోగి శాంతారావు. వెంటనే చాలా మంది పోలీసులు మా ఇంటికి వచ్చారు అర్ధరాత్రి. నాకు చెప్పారు, నువ్వు కట్టిన బిల్డింగ్ పడిపోయింది, దాని కింద నలుగురు మనుషులు చనిపోయారు అంటున్నారు, నిన్ను అరెస్ట్ చేసి తీసుకెళ్తా ఉంటున్నారు. నన్ను ఆ పడిపోయిన బిల్డింగ్ తీసుకెళ్ళి పోలీసులు చెప్తున్నారు నాతో, ఆ నలుగురు మనుషులు కానీ బతికి రాకపోతే నువ్వు జైలు నుంచి మరలా వెనక్కి. నాకు భయం వేస్తుంది. అప్పటి వరకు ప్రయత్నాలు చేసిన పోలీసు వారు, ఫైర్ సర్వీస్ వాళ్ళు నా దగ్గరికి వచ్చి అంటారు, సార్ కొన్ని గంటల గంటల నుంచి ప్రయత్నాలు చేస్తున్నాం, ఒక్కరు కూడా బ్రతికి రాలేదు. ఇది మనుషుల చేతులతో సాధ్యమయ్యే పని మాత్రం కాదంటున్నారు. నాకు ఇంకా భయం ఎక్కువైపోయింది. ఇంకో అధికారి వచ్చాడు. అధికారి అన్నాడు, సార్ పెద్ద పెద్ద యంత్రాలు తెప్పిద్దాం, ఆ యంత్రాల సహాయంతో ఆ నలుగురు ప్రాణాలు కాపాడొచ్చు అన్నాడు. నేను అన్నాను, నా దగ్గర డబ్బులు ఉన్నాయి తెప్పించండి అన్న. పెద్ద పెద్ద యంత్రాలు వచ్చినాయి, ప్రయత్నాలు ప్రారంభించారు. ఆ రాత్రంతా ఎంతో ప్రయాసపడుతున్నారు. ఎంత ప్రయాసపడి ఎంత టెన్షన్ అయ్యి ఏం చేసినా సరే అందులో ఒక్కరు కూడా బయటికి రావట్లేదు, ఒక్కరు కూడా రావట్లేదు. ఇదంతా మరుసటి రోజు పేపర్లు వేస్తారేరా చూడండి, ఏ న్యూస్ పేపర్లో చూసినా ఇదే ఫోటో, ఇదే పడిపోయిన ఐదు అంతస్తుల బిల్డింగ్ ఫోటో. న్యూస్ పేపర్ను స్కాన్ చేసి దీని మీద పెట్టాం. ఏ పేపర్లు చూసినా ఈ బిల్డింగ్ ఫోటో. ఆ మరుసటి రోజు కూడా ప్రయత్నాలు చేస్తున్నాం, ఒక్క శవం కూడా రాలే. మరుసటి రోజు ఫొటోస్ కూడా పేపర్లు వేస్తారేరా, ఎందుకంటే పుస్తకం వెనకనే ఉన్నాయి. అప్పటి వరకు ప్రయత్నాలు చేస్తున్న అధికార యంత్రాంగం నా దగ్గరకు వచ్చి అంటారు, ఎన్ని రోజులు మేము ఇక్కడ ఉండాలి? ఇంచుమించు గత రెండు మూడు రోజులుగా ఆ కిందనున్న నలుగురికి ఆహారం ఉందా? లేదు. నీరుందా? గాలుందా? వాళ్ళు చనిపోయారయ్యా. వాళ్ళు ఎప్పుడో చనిపోయారని, నా కారణంగా ఆ నలుగురు చనిపోయారని కాగితాల మీద రాసి నన్ను నేరస్తుని చేసి నా చేతి సంతకాలు పెట్టించి లక్షల మంది ప్రజలు చూస్తుండగా నా రెండు చేతులకి బేడీలు వేశారు. నాకు భయం వేస్తుంది. ఇదంతా చూస్తున్న నా భార్య మెంటలు వచ్చి పిచ్చిదైపోయి అరుస్తుంది. నా భార్య వైపు చూస్తున్నాను. నా భార్య పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. పిచ్చిదైపోయిన నా భార్యని ఎవరైనా పిచ్చి ఆసుపత్రికి తీసుకెళ్తారని చూస్తుంటే ఒక్కరు కూడా తీసుకెళ్తారు. నా భార్య పక్కనే నా ఇద్దరు చిన్న చిన్న పిల్లలు రెండు రోజుల నుంచి ఆకలి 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 అని ఏడుస్తుంటే ఒక్కరు కూడా ఇంత అన్నం ముద్ద పెట్టట్లా. ఒక్క కోటీశ్వరుడు పిల్లలు నడి రోడ్డు మీద ఆకలితో ఏడుస్తుంటే ఒక్కరి కనికరం రావట్లేదండి. నా భార్య పిచ్చిదైపోయి నాశనం అయిపోతుంది. నా పిల్లలు ఆకలితో నాశనం అయిపోతున్నారు. నేను రెండు చేతులకి సంకెళ్ళు వేసుకుని జైలుకి వెళ్ళిపోయి నాశనం అయిపోతున్నాను. ఇట్లాంటి నాశనం అయిపోతున్న మా కుటుంబాన్ని ఎవరు కాపాడతారు అని ఏడుస్తున్నానండి. మా అన్నదమ్ములు వస్తారేమో చూస్తున్నాను, నాకంటే డబ్బున్నోలే, వాళ్ళకి ఎందుకో భయం వేసి దాక్కున్నారు. నా బంధువులు వస్తారని చూస్తున్న వాళ్ళు ఎవరు రాలా. అట్లాంటి పరిస్థితుల్లో మా అమ్మ నాకు గుర్తుకొచ్చింది. మా అమ్మ భక్తి గల కోమట్ల కుటుంబంలో పుట్టింది. చిన్నప్పుడు నన్ను ప్రతిరోజు గుడికి తీసుకెళ్ళి అంటది, నాన్న ఈయన మన దేవుడు అంటది. రెండో రోజు ఇంకో గుడికి తీసుకెళ్ళేది, ఈయన మన దేవుడు అనేది. మూడో రోజు ఇంకో గుడికి తీసుకెళ్ళి ఈయన మన దేవుడు అనేది. చిన్నప్పటి నుంచి నాకు ఎంత ఆశ అంటే, నాకు చాలా మంది దేవుళ్ళు ఉన్నారు. నా ఆపదలో నా కష్టాల్లో ఏ దేవుడైనా కాపాడతాడు, ఏ దేవుడైనా కాపాడతాడని ఆ పరిస్థితుల్లో నేనేమని ఏడుస్తున్నానో తెలుసా? ఏ దేవుడైనా కాపాడండి, ఏ దేవుడైనా కాపాడండి, ఏ దేవుడైనా కాపాడండి అని ఎంతసేపు తల బాదుకొని బాదుకొని ఏడుస్తున్నా, నిజం చెప్తున్నా, ఆ లక్షల మంది ప్రజల మధ్యకి ఒక్కరు కూడా వచ్చి కాపాడట్లా. నేను అనుకున్నాను, దేవుడు అనేవాడు అస్సలు లేడు, ఇదంతా మోసం దగ అనుకున్న పరిస్థితుల్లో నా దగ్గర పనిచేస్తున్న ఒక పని మనిషి, ఒక సామాన్యమైన వాచ్మెన్ భార్య ఆ లక్షల మంది ప్రజల మధ్యకి పరిగెత్తుకొచ్చింది. ఆ లక్షల మంది ప్రజలతో పాటు నేను కూడా చూస్తుండగా ఆ పని మనిషి ఆ కుప్ప కూలిపోయిన ఐదంతస్తుల భవనం ముందు మోకాలేసి రెండు చేతులు పైకెత్తి ఒక నీతి మంత్రాలుగా, ఒక బలిపీఠముగా ఆ పని మనిషి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక అద్భుతం చేశాడంట. ఏం చేశాడు తెలుసా? ఆమె ప్రార్థన చేస్తుంటది, యేసయ్యా నువ్వు అద్భుతాలు చేసే దేవుడివి, నువ్వు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడివి, నీకు అసాధ్యమైందంటూ ఏది లేదు. పైగా మంది ప్రభువా నువ్వు మనుషులతో మాట్లాడే దేవుడివి అంటది. ఈ భోగి శాంతారావు గారితో నువ్వు మాట్లాడు, భోగి శాంతారావు గారితో నువ్వు మాట్లాడండి. నేను ఆశ్చర్యపోయా, నిజంగా యేసు ప్రభు మనుషులతో మాట్లాడతాడా? ఈ అమ్మాయి ఏమైనా దొంగ ప్రార్థన చేస్తుందా? ఇది నిజమేనా అని చూస్తున్నా. రెండవది అంటది, ప్రభువా ఎక్కడ తవ్వాలో ఎక్కడ ప్రయత్నం చేయాలో ఆ స్థలాన్ని నువ్వు చూపించంటుంది. నిజంగా యేసు ప్రభు ఆ లక్షల మంది ప్రజలకు మధ్యకు వచ్చి ఎక్కడ తవ్వాలో చూపిస్తాడా? మూడవది అంటది, ప్రభువా ఆ స్థలంలో తవ్విన తర్వాత ఆ నలుగురు మనుషులు సజీవులుగా బ్రతికి రావాలని చెప్తుందండి. మీరందరూ చప్పట్లు కొట్టారు కానీ నాకు ఒళ్ళు మండిపోయింది. మీరు నన్ను తిట్టుకుంటే తిట్టుకుంటే స్తోత్రం అంటే అనండి. ఈ కోమటాన్ని ఇంకా మారలేదు అనుకోవచ్చు. నాకున్న అనుమానాలు మూడు, నిజం చెప్తున్నా. నిజంగా యేసు ప్రభు మనుషులతో మాట్లాడతాడా? నిజంగా యేసు ప్రభు ఎక్కడ తవ్వాలో ఆ స్థలాన్ని చూపిస్తాడా? ఆ స్థలంలో తవ్విన తర్వాత యేసు ప్రభు ఆ నలుగురిని సజీవులుగా తీసుకొస్తాడా? నేను ఆ పన్నం మీద అన్నాను, ఇదిగో అమ్మాయి, నిజంగా యేసు ప్రభు నాతో మాట్లాడితే, నిజంగా యేసు ప్రభు ఎక్కడ తవ్వాలో స్థలాన్ని చూపిస్తే, నిజంగా నలుగురు మనుషులు సజీవులుగా బయటకు వస్తే నేను క్రైస్తవుడిగా మారిపోతాను అన్నాడు. తప్ప ఇది మత మార్పిడా? డబ్బు కోసమా? వెంటనే మోకాలేసి ప్రార్థన స్టార్ట్ చేసింది. ప్రభా శాంతారావు గారితో మాట్లాడు, శాంతారావు గారితో మాట్లాడు అంటుంది. అలా ప్రార్థన చేయంగానే ఆకాశం నుంచి ఆ లక్షల మంది ప్రజల మధ్య దేవుడు నాతో మాట్లాడుతున్నాడండి. స్పష్టంగా స్పష్టంగా వింటున్నాను. ఏమని మాట్లాడుతున్నాడు తెలుసా? నా కుమారుడా, అక్కడే ప్రయత్నం చేయి, అక్కడే ప్రయత్నం చేయి అంటున్నాడు. నేను అన్నాను, నువ్వు నిజంగా యేసు ప్రభువేనా? నువ్వు నిజంగా యేసు ప్రభు అయితే ఎక్కడ ప్రయత్నం చేయాలో ఆ స్థలాన్ని నువ్వు నాకు చూపించలేదా? న్యాయం చెప్పండి.
ప్రేమ కలిగిన దేవుడు నేను అడగంగానే నా ముందరే మట్టిలో నుంచి భూమిలో నుంచి ఒక గొప్ప వెలుగును రప్పించాడండి. లక్షల మంది ప్రజలు చూసి గడగడ వణికిపోతున్నారు. నాకైతే చాలా భయం వేసింది. ఎందుకంటే తెలుసా, బిల్డింగ్ పడిపోగానే కరెంట్ తీసేశారు. బిల్డింగ్ పడిపోగానే కరెంట్ తీసేస్తారు. చీకటి, ఆ కారు చీకట్లో ఆశ్చర్యకరమైన వెలుగు వచ్చింది. మాకందరికీ అర్థమైపోయింది, ఆ వెలుగు ప్రార్థన ద్వారా వచ్చింది. ఈ రాత్రి నా ప్రభు చెప్తున్నాడు, నిజంగా ఆ వెలుగయ్యున్న యేసయ్యను చూడాలంటే నువ్వు మోకలేసి ప్రార్థన చేయి. ఒక పని మనిషి ప్రార్థన చేస్తే లక్షల మంది ప్రజల మధ్య వెలుగుగా ప్రత్యక్షమైపోయాడు యేసయ్య. ఆ వెలుగులో నుంచి ప్రభు నాతో మాట్లాడుతున్నాడు. ఏం తెలుసా, ఇక్కడ ప్రయత్నం చేయి, ఆ నలుగురు బతికొస్తారు అంటున్నాడు. ఇప్పుడు చెప్పండి, నేను ప్రయత్నం చేయాలి వద్దా? నూటికి నూరు రూపాయలు ప్రయత్నం చేయాలని డిసైడ్ అయ్యాను. పరిగెత్తుకెళ్ళాను. ఈ పోలీసులు, ఫైర్ సర్వీసులు అందరూ ప్రయత్నం చేసిన పనిముట్లు ఒక గడపారు, మీరేం గడపారు అంటారు ఏమంటారు, ఆ గడపారు తీసుకుని తవ్వుతున్నానండి నేను. దేవుడు నాతో మాట్లాడాడు కదా. ఇది పోలీసులు చూస్తారా చూడరా? ఇద్దరు పోలీసులు పరిగెత్తుకొచ్చి నాకు హెల్ప్ చేస్తున్నారు. ఇద్దరు ఫైర్ సర్వీస్ వాళ్ళు వచ్చారు. మేము ఐదుగురు, వాళ్ళకి ఐదుగురు కలిసి తవ్వుతున్నాం. అందరు చూస్తున్నారు ఏం జరుగుతుందని. కొంత సమయం అయిన తర్వాత మేము తవ్వుతున్న స్థలం దగ్గర నుంచి ఒక భార్య, ఒక భర్త, ఇద్దరు చిన్ని చిన్ని పసిపిల్లలండి. వీళ్ళు నలుగురు కూడా సజీవులుగా బ్రతికొచ్చారండి. నలుగురు బ్రతికొచ్చారు. నాకు మతిపోయిందండి, నిజంగా మతిపోయింది. ఓ బాబురే, ఇదంతా ఆ స్థలంలో చూసిన నా కంపెనీలో పనిచేస్తున్న వందల మంది పనివారు క్రైస్తవులుగా మారిపోయారండి. నాతో పనిచేస్తున్న ఏడుగురు ఇంజనీర్లు నేను కూడా క్రైస్తవులుగా మారిపోయాను. ఇంకా మంచి మాట చెప్పి ముగిస్తా. ఆ స్థలంలో ఉన్న పదిహేడు మంది పోలీసులు బాప్టిజాలు తీసుకుని ఇప్పుడు విశాఖపట్నంలో సేవ చేస్తున్నారు. ఆ పోలీసులు మీ మధ్యకి వచ్చి సాక్ష్యం చెప్పుదురు గాక. ఆఖరి ముగింపుగా మంచి మాట చెప్పి నేను ముగిస్తా. ఆ కింద నుంచి బతికొచ్చిన వాళ్ళు ఇంకా బతికే ఉన్నారు. ఎంతమంది చూడాలనుకుంటున్నారు అన్న? ఎత్తండ్రు చేతులు. మీ చేతులు ఎత్తే వాళ్ళు వస్తారేమో. గట్టిగా స్తోత్రాలు చెప్పు. పడిపోయిన బిల్డింగ్ కింద నుంచి మూడు రోజుల తర్వాత బతికొచ్చిన మీ మధ్య రావాలని మీరు ప్రార్థన చేయాలి. చేస్తారా? కాకపోతే వాళ్ళు క్రైస్తవులు కాదు, విపరీతమైన బూతులతో యేసు ప్రభుని తిట్టిన వాళ్ళు.
అర్థమైందా? ఆ కింద నుంచి బతికొచ్చిన ఆయన పెద్ద పెద్ద అపార్ట్మెంట్ బిల్డింగ్లు కట్టి కాంట్రాక్టులు తీసుకొని లక్షలు లక్షలు సంపాదించే మనిషి. నా దగ్గరే లక్షలు తీసుకుంటాడు. అలాంటి మనిషి లక్షల రూపాయల సంపాదన విడిచిపెట్టి ఇప్పుడు దేవుని సేవకుడిగా మారిపోయాడు. కొట్టండి చప్పట్లు గట్టిగా. ఎలాంటి ముళ్ళ కంపనైనా బలిపీఠం చేసేస్తాడు మన దేవుడు. ఎడారి జీవితాన్ని సుఖ సౌఖ్యంగా చేసేయగలడు దేవుడు. ఇప్పుడు చెప్పండి, మీరు పిలిస్తే వస్తారా రాలా? మరి అది ఫోన్ నెంబర్ ఎక్కడిది? ఈ పుస్తకంలో ఉంటుంది, అడ్రస్ కూడా ఉంటుంది. అర్థమైందా? ఫోన్ చేసి మాట్లాడండి. చేతులు ఇస్తాం స్తోత్రం చెప్తారా? ప్రియులారా, దేవుడు తలుచుకుంటే, నీతిమంతులు ప్రార్థన చేస్తే ఒక ముళ్ళ కంప లాంటి తుమ్మ చెట్టు బలిపీఠంగా మారితే ప్రభు ఏదైనా చేయగలడు. మొక్కలేస్తారా? ఈ పుస్తకాలు అయిపోయాయి, కొద్దిగా ఉన్నాయి. కొద్దిగా ఎవరి దగ్గర ఉన్నాయి తమ్ముడు? ఎవరి దగ్గర ఉన్నాయి?
అదే.